సదాశివపేట పురపాలక సంఘం పాలకవర్గం సాధారణ సమావేశం సాదాసీదాగా సాగింది చైర్ పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్ అధ్యక్షతన గురువారం జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి ఎమ్మెల్యే చింతాప్రభాకర్ హాజరయ్యారు ఇట్టి సమావేశంలో సభ్యులు పలు అంశాలపై చర్చించి తీర్మానం చేశారు పట్టణంలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని కుక్కలను తొలగించాలని సభ్యులు సభ దృష్టికి తీసుకువచ్చారు ముఖ్యంగా వార్డులలో నెలకొన్న సమస్యలపై చర్చించారు అనంతరం ఎమ్మెల్యే ప్రభాకర్ మాట్లాడుతూ పట్టణంలో పెండింగ్లో ఉన్న పనులను త్వరగా పూర్తి చేయాలని సూచించారు అదేవిధంగా వర్షాకాలం దుష్టవ్యాధులు ప్రబలించకుండా వార్డులలో పరిశుభ్రత పాటించి జాగ్రత్తలు తీసుకోవాలని కరెంటు సమస్యలు రాకుండా చూడాలని అధికారులకు ఆదేశించారు పట్టణంలో ఎక్కడ కూడా నీటి సమస్య రాకుండా చూడాలని ఆదేశించారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనరుమా వైస్ చైర్మన్ చింతా గోపాల్ కౌన్సిల్ సభ్యులు కో ఆప్షన్ నెంబర్లు అధికారులు సిబ్బంది పాల్గొన్నారు

ఇప్పుడు మనకి ఏవైతే మనకి కంప్లైంట్స్ వస్తాయో ఫస్ట్ వచ్చిన అంశంలో మనం మన జనరల్ ఫండ్ నుంచి పెట్టుకోవడం జరిగింది ఆ ఫిఫ్టీ వన్ సమ్మర్ యాక్షన్ ప్లాన్ కింద మనకు ఫండ్స్ రిలీజ్ అవ్వలేదు ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షలు పెట్టాము కానీ అది టీఆర్ఆర్డీసీ నామ్స్ ప్రకారం లేవని ఓల్డ్ చేసాం టీఓపడిస గరిక సహకార సమావయశ నియాయ సంస్థ మార్కెట్ ఇన్ఫర్మేషన్ నియాయ సంస్థ మేము అక్కడ పెద్దలా పెట్టుకోడం మేము సాక్ష్యం తీపిస్తే మున్సిపల్ కార్పొరేషన్ అంటే చెప్పేసి మరి పర్వన కూడా చెప్పులేదు మన అండనేషన్ మీరు అదే సార్ ఇప్పుడు దాని కూడా డైవర్ట్ చేశారు సార్ మాకిచ్చిన ఫండ్ కూడా డైవర్ట్ చేశారు సార్ చేయొన గరిక సంస్థ మాకిన్ఫర్మేషన్ డైవర్ట్ చేశారు దానికి మీరు అందరు కలిసి ఏ తీర్మానం చేసేది పంపించారో దాంట్లో ఇరవై ఐదు లక్షలకు సంబంధించి అది హోల్డ్ చేసి పెట్టారు ఇవ్వలేదు దాన్ని మార్చాలన్నా నాకు మారిస్తే మార్చేసేది పెట్టి దాన్ని చేసుకోవచ్చు అమ్మ బస్తీ దవాఖానకి వస్తే ఒక రాదు సబ్జెక్టు ఇరవై లక్షలు ఇచ్చిండ్రు ఇరవై లక్షలు పూర్తి చేయాలని చెప్పారు దాన్ని ఒకసారి కలెక్టర్ సర్వసభ్య సమావేశానికి అధ్యక్షన్న అపర్ణ శివరాజ్ పాటిల్ గారికి వైట్ గోపాల్ గారికి ఈ సమావేశం ఎప్పుడో జరగాల్సిన సమావేశం మరి ఎన్నికలన్నీ రావటం అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు ఆ కోళ్ల నిమిత్తం మరి ఈ మీటింగ్ జరగడం ఆలస్యమైంది ఎజెండా అంశాలు చాలా పెట్టుకున్నారు కాబట్టి నేను సంగారెడ్డికి వెళ్ళాల్సిన అవసరం నిమిత్తం కొద్దిపాటి పర్మిషన్తో మాట్లాడే అవకాశం తీసుకుంటున్నాం మనం గతంలో ఇరవై లక్షలకు సంబంధించి ఇరవై మూడులకు సంబంధించి ఆ నిధులు కూడా మొన్ననే తిరిగి అన్ని టెండర్ పెట్టి చేసుకోవచ్చు అని చెప్పి కలెక్టర్ గారు మనకు ఆదేశించడం జరిగింది దానికి కూడా మీరు పిలుచుకొని ఆ వర్కులు యథావిధిగా అవి చేసుకోవాల్సిందిగా మొన్న చెప్పడం జరిగింది దాంట్లో బట్టి ఒక కమ్యూనిటీ హాల్కి సంబంధించి ఒక కోటి రూపాయలకు సంబంధించి మనం ఎన్నికల సందర్భంగా చెప్పినాం అది దాంట్లో రాలేదు కాబట్టి ఆ వర్క్ కూడా ఖచ్చితంగా వచ్చేటట్టుగా నేను మాట్లాడతా అదే కాకుండా ఎస్సీఎఫ్లో ఇంకా చాలా వర్కులు జరగాల్సిన ఉన్నాయి మరి ఎస్డిఎఫ్ఓ ఏ మరి ఆ రోజు అప్పుడున్న ముఖ్యమంత్రి గారు సదాశివపేటకి ఇరవై లక్షలు ఇరవై ఐదు కోట్లు ఇస్తే దాంట్లో నుంచి దాదాపు పదకొండు కోట్లు మాత్రమే ఖర్చింది మరి ఇంకా మిగతా డబ్బులు ఇప్పుడున్న గవర్నమెంట్ దాన్ని నిలుపుదల చేయడం జరిగింది వాటికి సంబంధించి కూడా మనం ప్రయత్నం చేసి తీసుకోవడానికి నా వంతుగా నేను చేస్తా అదే రకంగా మనకి వెస్టబుల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా అది అర్థాంతరంగా ఆపి మరి నిధులు కూడా దాన్ని చేసిండ్రు అది కూడా దానికి లెటర్ పెట్టాల్సిన అవసరం ఉంది మరి ఇటువంటి ఏమున్న సరాక్షిపేట అభివృద్ధికి సంబంధించి మౌలిక సదుపాయాలు మెరుగురుగా చేసుకోవడానికి నా ఒత్తిడిగా నేను ఎప్పుడు కౌన్సిల్ పూర్తి సహకారం అందిస్తాను తెలియజేసుకుంటూ మరి ఈ వర్షాకాలం సంబంధించి వర్షాకాలం వచ్చే వ్యాధులు మరి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మరి అధికారులు అందరూ తీసుకోవాలి ఈ నీళ్లు స్టాగ్నేషన్ ఉంటే దోమలు గుడ్లు పెట్టి దాని నుంచి చాలా రకాలుగా వ్యాధులు వస్తాయి మరి అవి కూడా నివారించుకోవాల్సిన అవసరం ఉంది మరి అదే కాకుండా మన డాంపి ఇప్పుడు ఎన్నికపల్లి దగ్గర ఏదైతే ఉందో మరి వర్షం నీళ్లు చెరు నీళ్లు వస్తే దాంట్లో చెత్త ఎన్ని కూడా మరి ఇంకో కొత్త ప్లేస్ ఇంకో ఎకరాలు మరి సిద్దార్పూర్ దగ్గర ప్రపోజ్ చేయమని గతంలో కూడా చెప్పినాం మరి అది కూడా మనం ప్రయత్నం చేసుకోవాల్సి ఉంది